పరమాత్మ అంటే దేవుడేనా? వివరించండి. సర్వ ప్రాణుల లోపల ప్రవేశించి ఏ ఆత్మ వాటిని నియమిస్తుందో అదే పరమాత్మ. పరమాత్మను నియమించే మరొక అంతరాత్మ ఉండదు. పర మా యస్మాత్ అంటే ఎవరికంటే మరొక పెద్దవాడు ఉండడో ఆయన పరమాత్మ. తైత్తరీయ నారాయణ ఉపనిషత్తుల్లోని పతిం విశ్వస్య ఆత్మీశ్వరం అను వాక్యమును బట్టి సర్వమునకు ఈశ్వరుడైన ఆయన తనకు తానే ఈశ్వరుడు అని తెలుపుతుంది గదా. శ్వేతాశ్వతర ఉపనిషత్తు నతసమచ్చ అభ్యధికచ్చ దృశ్యతే అంటే పరమాత్మ కంటే అధికుడే కాదు, ఆయనతో సమానుడు కూడా మరొకడు లేడు అని నొక్కి చెప్పబడింది. నా పరం పుండరీకాక్షత్ పరం హి పుండరీకాక్షత్ నా దైవం కేశవాత్పరం మున్నగు మహాభారత వాక్యాలు కూడా పుండరీకాక్షుడు కేశవుడి కంటే పరమదైవం లేడు అంటున్నవి. మతః పరతర నాణ్యత్ అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ నన్ను మించిన మరొక దైవం లేడని ప్రకటించాడు. కాబట్టి పరమాత్మ అనే పదం సర్వాధిక్యాన్ని తెలుపుతుంది. కేశవ నామానికి అర్థమేమిటో శివుడే కృష్ణుడితో ఇలా చెప్పాడని హరివంశంలో ఉంది. క ఇతి బ్రాహ్మణో నామ ఈసోహం స్వదేహీనాం అవాంతవాంగే సంభూతౌ తస్మాత్ కేశవ నామవాన్. క ఈశా వ. క అంటే చతుర్ముఖ బ్రహ్మ, ఈశా అంటే శివుడు అనబడు నేను. మేమిద్దరం నీ నుండి జన్మించిన వాళ్ళమే కదా, కనుక నిన్ను పెద్దలు కేశవుడు అని పిలుస్తున్నారు అని చెప్పాడట. అందువల్ల కేశవుడే పరమాత్మ. దేవుడు అంటే ప్రకాశించేవాడని అర్థం. బ్రహ్మ ఒక దేవుడైతే పరబ్రహ్మ పరమాత్మ ఇద్దరూ ఒకటి కాదు.
మీకు తెలియని మరిన్ని రహస్యాలను తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే సబ్స్క్రైబ్ చేయండి Rahasyavaani.